Hi everyone, welcome back to our channel Manasa Vlogs Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేసేయండి. ఈరోజు వీడియో వచ్చేసి మార్నింగ్ నుంచి అయితే స్టార్ట్ చేశానండి. ఏంటి మార్నింగే పాస్తా చూపిస్తుంది అని అనుకుంటున్నారా? ఈరోజు బ్రేక్ఫాస్ట్ చేయడానికి ఏమీ లేవండి. సో పాస్తా అయితే ఉన్నదనమాట. సో పాస్తా ప్రిపేర్ చేద్దాము, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కదా అని చెప్పేసి ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి పాస్తా అయితే చేస్తున్నాను. ఇదే కడాయిలో వాటర్ వేసుకుని స్టవ్ మీద పెట్టుకుని అందులో కొంచెం సాల్ట్, ఆయిల్ వేసుకుని బాగా మరిగిన తర్వాత పాస్తా వేసుకుని ఉడకబెట్టుకుని పక్క తీసేసుకోవాలి. ఇప్పుడు కడాయి తీసుకుని అందులో ఆయిల్ వేసుకుని సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, మీ దగ్గర అల్లం వెల్లుల్లి ఉంటే మాత్రం చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోండి, నా దగ్గర లేదనమాట. అందులోనే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, ఇంకా క్యాప్సికమ్, క్యాబేజ్, టమాటో అయితే వేసుకున్నాను. సో అల్లం వెల్లుల్లి ముక్కలు లేవు కాబట్టి పేస్ట్ అయితే వేసుకుని అది కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా బాగా మగ్గాలంటే మూత పెట్టుకుని బాగా మగ్గిన తర్వాత ఈ విధంగా అయితే మ్యాష్ అయిపోద్ది అనమాట టమాటో. సో ఈ విధంగా మ్యాష్ అయిన తర్వాత ఇందులో కావాల్సిన కారం, ఇంకా పెప్పర్ పౌడర్, మీ దగ్గర ఉంటే చాట్ మసాలా వేసుకోండి. నా దగ్గర చాట్ మసాలా లేదని చెప్పేసి పావు బాజీ మసాలా అయితే 1 స్పూన్ అయితే వేసాను అనమాట. సో అలాగే తగినంత సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మీరు మార్నింగ్ ఇంత స్పైసీ వద్దు అనుకుంటే మాత్రం కొంచెం కొంచెం తగ్గించుకుని వేసుకోండి అనమాట. సో పాస్తాలో ఏంటంటే కొంచెం స్పైసీగా ఉంటే బాగుంటుంది. సో ఈ విధంగా ఫ్రై అయింది కదండి. కొంచెం అవి మగ్గడానికి కొంచెం అంటే ఒక హాఫ్ గ్లాసు వాటర్ అయితే వేసాను. వేసి అది ఒకసారి మరుగొచ్చిన తర్వాత 1 స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకుని అందులో కొంచెం వాటర్ మిక్స్ చేసుకుని ఇందులో అయితే వేసుకున్నాను. కార్న్ఫ్లోర్ ఆప్షనల్ అనమాట, మీరు కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు. నేను ఎందుకు వేసానంటే ఈ మసాలా అంతా పాస్తాకి బాగా పడుతుంది కదా అని చెప్పేసి నేను కార్న్ఫ్లోర్ వాటర్ అయితే వేసాను. సో ఇప్పుడు ఆ కార్న్ఫ్లోర్ వాటర్ కూడా కొంచెం దగ్గర పడిన తర్వాత ఇప్పుడు ముందుగా ఉడకబెట్టుకున్న పాస్తాను కూడా వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుని మిక్స్ చేసుకోండి, బాగా మిక్స్ అవుతుంది అనమాట. సో అంతేనండి. మీకు కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోండి, లేదంటే స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటే అవన్నీ వేసుకోండి. సో ఫైనల్గా అయితే పాస్తా అయితే రెడీ అయిపోయింది. మా పిల్లలకి పాస్తా, నూడిల్స్ ఇవంటే చాలా ఇష్టమండి. మా పిల్లకే కాదు అందరి పిల్లలకి ఇష్టంగానే ఉంటుంది కదండి. సో ఈ రోజు అయితే చాలా రోజుల తర్వాత అయితే పాస్తా అయితే చేశాను. ఇంకా పిల్లలిద్దరికి పెట్టి ఇచ్చేసాను. ఇంకా వాళ్ళు స్నానం చేసేసారు. ఇంకా వాళ్ళు డ్రెస్ అయితే వేసేసుకున్నారనమాట. ఈ రోజు విన్నోకి ఏంటంటే ఎల్లో డే అంటే అండి, ఎల్లో డ్రెస్ అయితే వేసుకురమ్మన్నారంట. అందుకే ఈ పరిగిని జాకెట్ అయితే వేశాను. ఇంక వీళ్ళైతే బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది. ఇంక తర్వాత వచ్చేసి విరాజ్కి ఇంకా ఆయింట్మెంట్ అయితే రాస్తున్నానండి. ఇంకా ఫేస్ మీద అయితే మొత్తం తగ్గిపోని, కాకపోతే ఫింగర్ మీద ఇలా పెద్ద పొక్కు కింద అయితే వచ్చేసింది. ఇది ఎలా ఉందంటే మనకి ఏదైనా కాలినప్పుడు పొక్కు వస్తుంది చూడండి, అలా అయితే వచ్చిందనమాట. కాకపోతే ఇది కాలింది కాదు, వాడికి ఆ ఇన్ఫెక్షన్ వల్ల ఈ ఫింగర్ మీద ఇంత పెద్ద పొక్కు అయితే వచ్చింది. దాని మీద ఈ ఆయింట్మెంట్ రాయాలంటేనే నాకు చాలా భయం వేస్తుంది అనమాట. అలా జడుత్తా జడుత్తా అయితే నేను వాడికి ఆయింట్మెంట్ అయితే రాసేసాను. విరాజ్ బ్రేక్ఫాస్ట్ అయిపోద్ది కానీ విన్నుకు తినడానికి మాత్రం అవ్వదండి. ఇక్కడైతే నేను ఇంకా జడ కూడా వేసేస్తున్నాను. ఆ జడ వేసానే కానీ మొత్తం అంతా సైడ్కి వచ్చేసింది అనమాట. నేను ఒక్కో పక్క పెడుతుంటే ఇంకో పక్క తిప్పుతూ ఉంటుంది, ఇంకా కుదిరిగా కూర్చోదనమాట అసలు అని.
ఈ పాస్తాలో ఈ వెజిటేబుల్స్ అన్నీ వేసాను కదండి, ఆ వెజిటేబుల్స్ అన్నీ పక్కన పెట్టేసి చూడండి పాస్తా ఎలా తింటుందో. సో వెజిటేబుల్స్ తినని చెప్పేసి నేను అలా ఒకసారి గదిమి అప్పుడు ఆ వెజిటేబుల్స్ అన్నీ నోట్లో పెట్టేశాను అనమాట. సో నేను మీషోలో నుంచి అయితే విన్ను కోసం అని చెప్పేసి కొన్ని క్లిప్స్ అయితే తీసుకున్నానండి. సో అవి పెడదాం అనుకుంటున్నాను ఇప్పుడు. సో ఇందులో ఏది బాగుంటుందా అని చెప్పేసి చూస్తున్నాను అనమాట. సో ఈ వీడియో అయితే మీకు వస్తుందండి, సెపరేట్గా ఒక వీడియో అయితే చేశాను వీటి మీద, వీడియో అయితే తొందరలోనే అప్లోడ్ చేస్తాను. సో పిల్లలకి ఏంటంటే ఇలాంటి క్లిప్స్ ఉంటే బాగుంటాయి కదండి. సో ఒక్కొక్క డ్రెస్ మీద ఒక్కొక్కటి మ్యాచింగ్ కింద పెట్టుకోవచ్చు. సో హెయిర్ బ్యాండ్స్ కూడా తీసుకున్నాను అనమాట. సో ఇది ఒక క్లిప్ తీసి అయితే విన్నుకు పెట్టేశాను. ఇంకా విన్నునైతే ఇంకా ఆల్మోస్ట్ రెడీ చేసేసినట్టే. పిల్లలకి ఆడపిల్లలకి అంత రెడీ చేసినట్టు మగవాళ్ళకి అయితే ఉండదు కదండి. మా అబ్బాయి సింపుల్గా ప్యాంటు షర్ట్ వేసుకుని అయితే రెడీ అయిపోయి టీవీ చూస్తున్నాడు అనమాట ఈరోజు. సో నేనైతే విన్నునైతే రెడీ చేశాను, చాలా సింపుల్గా రెడీ చేశాను. బ్యాంగిల్స్ ఇంకా చైన్ ఇంకేం వేయలేదనమాట, ఎందుకంటే బాగా ఉడికొస్తుందండి, ఇంక ఈ బట్టలకే బాగా ఉడికొచ్చేస్తుందని చెప్పేసి ఇంకా అవి ఏమీ వేయలేదనమాట. ఇంకా బయటికి పద ఒక ఫోటో తీస్తానని చెప్పేసి అన్నాను. ఇంకా బయట అయితే ఒక ఫోటో తీసేసి ఇంకా వాళ్ళైతే స్కూల్కి పంపేశాను. అయితే ఎల్లో కలర్ బట్టలు వేసుకురమ్మన్నారు కదా, ఎల్లో కలర్ టాయ్స్ ఏమన్నా తీసుకురమ్మన్నారనమాట. విన్నుది బ్రిక్స్ కట్టేది ఉన్నది కదండి, సో అదైతే బ్రిక్స్ అంటారో ఏమంటారో తెలీదు. సో అవైతే ఎల్లో కలర్ అయితే ఉన్నదనమాట. సో అవి నెతికి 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 తీసింది, అవి ఎక్కడెక్కడియో. సో అవి అయితే పట్టుకుని వెళ్తుందనమాట. ఇంకా వాళ్ళైతే స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత 10కి నేను బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. పాస్తా ఉన్నది, కాకపోతే పాస్తా తినట్లేదు నేను, శనగపిండి అట్టయితే వేసుకున్నాను అనమాట. ఈరోజు శనగపిండి అట్లు ఏంటంటే వెజిటేబుల్స్ అన్నీ వేసుకున్నానండి. కొంచెం కడాయిలో ఆయిల్ వేసుకుని అందులో క్యాప్సికమ్, క్యాబేజ్, ఇంకా బీన్స్ ఇవన్నీ వేసుకుని బాగా ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకుని అందులోనే ఉప్పు, కారం, పసుపు అయితే వేసుకుని తర్వాత శనగపిండిలో మిక్స్ చేసి దాన్ని అట్టు కింద అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు ఆల్మోస్ట్ టైం 10:10 అయితే అయిపోయింది. నేను ఆల్రెడీ మార్నింగ్ డ్రింక్ అయితే తాగేసాను అనమాట 10కి. సో బ్రేక్ఫాస్ట్ అయితే కొంచెం 10:30 ఆ టైంకి చేస్తాను. ఇప్పుడైతే నేను లంచ్కి అయితే ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఈరోజు కాకరకాయ ఫ్రై అయితే పెడతానండి నా స్టైల్లోని. ఇదైతే నేను కువైట్లో ఉన్నప్పుడు అక్కడ ఒక అక్క దగ్గర అయితే నేర్చుకున్నాను అనమాట. అక్క ఇలా పెట్టు చేదు ఉండదు అని చెప్పింది. సో అప్పటి నుంచి నేను కాకరకాయ ఫ్రై ఎప్పుడు పెట్టినా సరే ఇలాగే పెడతానమాట. ఇది అసలు చేదే ఉండదు, నాకు కూడా చాలా ఇష్టం. అసలు నేను కాకరకాయ కర్రీయే తిన్నాను చెప్పాను కదండి, కాకరకాయ తిన్నానే చెప్పాను కదా. కాకపోతే ఇది చేసినప్పుడు కూడా అప్పుడు తినేదాన్ని కాదు, అంటే అప్పుడు నాకు ఇష్టం లేదు అన్న ఆలోచనలోనే అలాగే మైండ్లో ఫిక్స్ అయిపోయాను అనమాట. అప్పుడు కూడా నేను చేసినప్పుడు తినేదాన్ని కాదు, మా హస్బెండ్ ఒకరే తినేవారు. ఈ రోజు ఇంక నేను కూడా తిందామని ఫిక్స్ అయిపోయాను అనమాట. సో అందుకే ఈరోజు కాకరకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. ఇదైతే చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇది ప్రాసెస్ అన్నది కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది అనమాట. నేను కువైట్లో ఉన్నప్పుడు అక్కడ ఒక అక్క ఉండేది, తెలుగు అక్క, తెలుగు వాళ్ళు అంటే మా చుట్టాలే, అక్క అయితే నేర్పించింది అనమాట. అక్కడ ఉన్నప్పుడు ఏంటంటే 2 BHKలో ఉండేవాళ్ళము. అది ఏంటంటే 2 బెడ్రూమ్లు, ఒక కిచెన్ అయితే వస్తుంది, అలాగే పెద్ద హాలు, 2 బాత్రూమ్లు అయితే ఉండేవి అనమాట. వాళ్ళు ఏం చేశారంటే హాల్ని కూడా ఒక బెడ్రూమ్ లాగా అయితే క్రియేట్ చేసి ముగ్గురికి 3 ఫ్యామిలీలు ఉండేలా అయితే ఇచ్చారనమాట. ఒక ఆవిడ ముస్లిం ఆవిడ ఉండేది, ఆవిడ తెలుగు ఆవిడే. సో మేము ముగ్గురు ఒకే కిచెన్లో అయితే వంట చేసుకునే వాళ్ళము. ఆ అక్క ఇంకొక అక్క వచ్చేసి ఇద్దరికి ఒక స్టవ్ ఉండేది, అంటే ముగ్గురికి ఒకే కిచెన్ కాబట్టి ఇద్దరికి ఒక స్టవ్, నాకు ఒకదానికి ఒక స్టవ్ అనమాట.
సో అలాగా ముగ్గురం కలిపి చేసుకునేవాళ్ళం అనమాట. అంటే వాళ్ళిద్దరూ ఒకసారి చేసుకోలేరు కాబట్టి వాళ్ళొకరు వీళ్ళొకరు చేసుకునేవారు. అలా కొన్ని వంటలు అక్కడ కూడా నేర్చుకున్నాను అనమాట నేనైతేనే. అక్కడైతే కువైట్లో ఉన్నప్పుడు చాలా రకాల వంటలు అయితే చేసేదాన్ని అండి. కాకపోతే ఇప్పుడే చాలా తగ్గించేసాను అనమాట. చాలా వెరైటీస్ అయితే ట్రై చేసేదాన్ని. సో అలాగా మేము ఆ అక్కల ఇంట్లో ఉన్నప్పుడు అలా ఉండేవాళ్ళం అనమాట. ఒకే బాత్రూమ్, అంటే వాళ్ళిద్దరూ ఒకే బాత్రూమ్ యూజ్ చేసుకునేవారు, మాకు ఒక బాత్రూమ్ అనమాట. అలాగుండేది. ఫస్ట్ టైం 3 మంత్స్కి అయితే వెళ్ళానండి. 3 మంత్స్కి వెళ్ళినప్పుడు ఏంటంటే ఆ అక్కల దగ్గర అంటే తెలుగు వాళ్ళు కదా, నాకు హిందీ రాదు. సో తెలుగు వాళ్ళు అయితే దగ్గర పక్కన బాగుంటుంది కదా అని చెప్పేసి వాళ్ళ రూమ్లో అయితే ఉండేవాళ్ళం అనమాట. ఇంకా తర్వాత తర్వాత వెళ్ళినప్పుడు మాత్రం కొంచెం వేరే వేరే రూమ్స్ అయితే మారిపోయాము. సో అదనమాట. ఇక్కడైతే ఇక బీరకాయలు కాదు కాకరకాయలు అయితే ఇలా సర్కిల్గా కట్ చేసుకోవాలండి. సో సర్కిల్గా కట్ చేసుకున్నాను. ఈ లోపల బట్టలు అయిపోయినాయని చెప్పేసి బట్టలు కూడా ఆరేసేసాను అనమాట. సో ఆ కాకరకాయలు ఏంటంటే ఆయిల్ వేసుకుని ఆయిల్లో ఇవన్నీ సపరేట్గా అలాగా కొన్ని కొన్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఒకసారి వేయకూడదు అనమాట. ఆయిల్కి ఎంత సరిపోతుందో అంతే వేసుకుని ఫ్రై చేసుకోవాలి. సో చూస్తున్నారు కదండి, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ మాడిపోని అని అనుకోకండి, ఇలాగే ఉండాలన్నమాట. అయితే నేను కువైట్లో ఒకసారి చేసినప్పుడు మా హస్బెండ్కి మొత్తం పెట్టేసేదాన్ని. అప్పుడు ఏంటంటే ఎక్కువ అయిపోయేది అనమాట. ఎక్కువ వాళ్ళ ఫ్రెండ్స్కి గట్రా పెడతారు కదా డ్యూటీలో పట్టుకెళ్ళి. అప్పుడు ఏంటి ఇలా మాడిపోయిన కర్రీ తెచ్చావేంటి అని అన్నారంట. సో మాడిపోయింది కాదు, ఇది ఇలాగే ఉంటుంది, ఒకసారి తినండి అని చెప్పేసి వాళ్ళకి పెడితే అప్పుడు చాలా బాగున్నది, ఇది ఇంకా మాడిపోయింది అనుకున్నాము, ఇంత టేస్టీగా ఉన్నది ఏంటి అని చెప్పేసి అన్నారనమాట. అంటే నేను చేశానని పొగుడుతున్నా, అంటే నేను చేశానంత పొగిడారని మీకు ఏం గొప్ప చెప్పట్లేదు, కాకపోతే ఈ కర్రీ అంత టేస్ట్ ఉంటుందని మీకు చెప్తున్నాను అనమాట. సో అది ఇప్పుడైతే కాకరకాయలు అయితే ఫ్రై అయిపోయినాయి కదండి, అవి అయితే పక్క తీసేసాను. అదే ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, ఇంకా ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి ఇంకా ఆనియన్స్ వేసుకుని అలాగే పసుపు ఇంకా తగినంత సాల్ట్ వేసుకుని బాగా ఫ్రై అయిన తర్వాత టమాటోస్ కూడా వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని బాగా మగ్గనివ్వాలి. ఈ విధంగా బాగా మగ్గాలన్నమాట. ఇదేంటి ఫ్రై అన్నది ఇందులో టమాటోస్ వేసింది ఆనియన్స్ వేసింది అని అనుకుంటున్నారా? ఇదేనండి టేస్ట్ ఈ కాకరకాయ ఫ్రైకి. సో ఈ విధంగా టమాటోస్ అన్ని బాగా మగ్గిన తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న కాకరకాయలను అయితే వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఆ టమాటో ఆనియన్స్ అంతా కాకరకాయ అంతా పట్టిలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మీరు ఎంతైతే కారం తింటారో దాన్ని తగ్గట్టు అయితే ఇక్కడ కారం అయితే వేసుకోండి. నేను ఆల్రెడీ పసుపు ఇంకా సాల్ట్ వేసేసాను కాబట్టి ఇప్పుడు కారం ఒక్కటే వేసాను అనమాట. సో కారం వేసాను కదండి, ఆ కారం పచ్చివాసన అంతా పోవాలి. అలాగే ఉప్పు కారం ఇవన్నీ ముక్కలు పట్టాలి కాబట్టి ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని ఒకసారి అలా మధ్యలో తిప్పుకుంటూ ఉండండి. సో అంతేనండి, కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది, చాలా బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. దీనికి కాంబినేషన్ వచ్చేసి నేను పప్పుచారు అయితే పెట్టాను అనమాట. యాక్చువల్లీ పప్పుచారుకి ఈ కాకరకాయ ఫ్రై కాంబినేషన్ చేశాను కానీ కాకరకాయకి పప్పుచారు అయితే చేయలేదు. సో అలాగా పక్కన అయితే పప్పుచారు అయితే అవుతుంది, కాకరకాయ ఫ్రై కూడా రెడీ అయిపోయింది అనమాట. ఇంక ఇప్పుడైతే నేను రెడీ అయిపోతున్నానండి. ఎంత రెడీ అయినా వేసాను అనమాట ఈ ఉడికి. ఆ రెడీ అవుతానే ఉన్నాను, నేను పక్క నుంచి ముఖం తుడుస్తానే ఉన్నాను అనమాట. ఇక్కడైతే సన్ స్క్రీన్ అయితే రాసానండి. ఆ సన్ స్క్రీన్ ఏంటంటే బాగా తెల్లగా కనిపించేస్తుందండి ముఖం అయితేని. అంటే ఏదో ఏదో పెయింట్ పూసినట్టు అయితే అయిపోతుంది అనమాట మొత్తముని. సో దానిపైన కొంచెం పౌడర్ అయితే రాసేసి ఇంకేంటి ఇంకా జడ కూడా వేసేసుకున్నాను అనమాట. చూడండి ఇప్పుడే సన్ స్క్రీన్ ఇవన్నీ రాసాను, మళ్ళీ టవల్ పెట్టి తుడుస్తూ ఉంటాను చూడండి. ఇక్కడ మీకు ఏం చూపిస్తున్నానంటే లిప్స్టిక్స్ అండి ఇవి. అయితే నేను మీషోలో తీసుకున్నాను. యాక్చువల్లీ మా హస్బెండ్ తిట్టారనమాట, ఇలాంటివన్నీ అసలు వాడకూడదు, ఎందుకు వాడుతున్నావు, తీసుకునేయో ఎక్కువ కాస్ట్ లేకపోతే క్వాలిటీ అంటే బ్రాండ్ మంచిదైనా తీసుకోవాలి తప్ప ఇలాంటివి వాడకూడదని చెప్పారు. కాకపోతే నేనేమో అమాసకే పుణ్యానికి వేస్తూ ఉంటాను, నాకు ఎందుకు అంత రేటు ఇలాంటి ఏయో తక్కువ రేట్లో వస్తే ఒకసారి రెండు సార్లు వేస్తాను, తర్వాత మళ్ళీ పక్కన పడేస్తానని చెప్పేసి ఇవైతే తీసుకున్నాను అనమాట. యాక్చువల్లీ నేను అంత లిప్స్టిక్ ఏమేయను, వేసాను అనుకోండి దాన్ని 10 సార్లు తుడుస్తూ ఉంటాను అనమాట. ఎందుకు వేస్తానో ఎందుకు తుడుస్తానో నాకే తెలియదు అనమాట. నేనైతే చాలా లైట్ కలర్స్ అయితే తీసుకున్నాను. స్కిన్ కలర్ ఒకటి, ఇంకా లైట్ పింక్ కలరు, ఇంక ఈ కలర్ ఒకటి తీసుకున్నాను అనమాట. చూసారు కదండి టవల్ పెట్టి అలా తుడుస్తున్నాను, పక్క నుంచి చెమటలు కారిపోతున్నాయి అనమాట, అంతలా ఉంది. ఇంకా లిప్స్టిక్ వేసాను కదా, పైన కొంచెం లిప్ బామ్ అయితే రాసాను అనమాట, కొంచెం ఈజీగా మూవ్ అవుతుంది పక్కకి అని చెప్పేసి. ఇంకా అలా అయితే రెడీ అయిపోయాను. ఇంకా హెయిర్ అంతా తడిగా ఉందన్నమాట, ఇంకా అందుకే అలా చిన్న రబ్బర్ అయితే పెట్టేసుకొని స్కూల్కి అయితే వచ్చేసాను. ఇంక ఈరోజు ఎల్లో డే అన్నాను కదండి, మొత్తం అందరూ ఎల్లో కలర్ వేసుకుని అయితే ఉన్నారనమాట.
మీరు వీలైనన్ని ఎక్కువ సార్లు గెలిచేలా చూసుకోండి. 1.8 ఎంత ఎక్కువ గెలిస్తే మీలో నుంచి అంత ఎక్కువ.
ఈరోజు కాకరకాయ ఫ్రై పెట్టాను కానీ అది మొత్తం చీకట్లో ఉన్నట్టయితే కనిపించింది నాకు. అంత వీడియో అయితే క్వాలిటీ బాగానే ఉంది కానీ వెలుగు అంత రాలేదనిపించింది. సో అందుకే ఒకసారి మీకు క్లియర్గా ఇక్కడ చూపిస్తున్నాను. ఈరోజు నా లంచ్ బౌల్ వచ్చేసి ఇదనమాట, I mean lunch plate వచ్చేసి ఇదనమాట. సో నేను షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేస్తానన్నాను కదండి, ఎవ్రీడే 2:40కి అయితే ఒక వీడియో అయితే వస్తుందండి, తప్పకుండా చూడండి. ఈవినింగ్ అయితే పిల్లలకి పాస్తా ఇది ఇచ్చానండి, మార్నింగ్ చేసింది. ఇక్కడైతే నేను ఒక చపాతీ ఇంకా ఎగ్ బుజ్జి అయితే చేసుకున్నాను అనమాట. ఎందుకని అనుకుంటున్నారా, నా డిన్నర్ అనమాట. సో 5:30-6 లోపల అయితే డిన్నర్ ఫినిష్ చేసేస్తున్నాను కదా. సో అలా అయితే నేను ఒక చపాతీ ఇంకా ఎగ్ బుజ్జి అయితే తీసుకున్నాను. యాక్చువల్లీ ఆకలి లేదు, మధ్యాహ్నం చాలా హెవీ అయిపోయింది అనమాట. ఇంక అందుకే లైట్గా అలా తినేసాను. ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను ఈ వీడియో. నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్. Bye bye.